డీకే శివకుమార్ వర్గీయులు అలాగే సిద్ధరామయ్య వర్గీయుల మధ్య ఎక్కడా కూడా వేడి తగ్గడం లేదు. ఇరు వర్గాలు కూడా ఇప్పుడు కర్ణాటకలో చాలా దూరం వెళ్ళిపోయారు. విమర్శించుకోవడం కావచ్చు, లేకపోతే కొట్లాటకు కూడా దగ్గరకు వచ్చే పరిస్థితికి వచ్చేసారు. డీకే శివకుమార్ ఖచ్చితంగా పార్టీలో ముసలం తీసుకురాబోతున్నాడు. బీజేపీలోకి వెళ్ళడానికి ఇప్పటికే అన్ని దరఖాస్తులు చేసుకున్నాడు. ఇదంతా కూడా లోపాయికారంగా జరిగిపోతున్నటువంటి విషయం. అందుకే కాంగ్రెస్ పై విరుచుకుపడుతున్నాడు. కాంగ్రెస్ లో కూడా కొన్ని వ్యతిరేక శక్తుల్ని తయారు చేస్తున్నాడు అంటూ ఇప్పుడు అటు సిద్ధరామయ్య వర్గీయులు అయితే చాలా మంది, కొంతమంది ఎమ్మెల్యేలు అయితే విమర్శించడం జరుగుతుంది. ఇటువైపు శివకుమార్ వర్గీయులు కూడా అదే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. అక్కడ ముఖ్యంగా ఈ రాజేంద్ర రాజన్న ఎవరైతే ఉన్నారో ఈయన మంత్రిగా పనిచేసి మొన్నేమొచ్చేసి రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి ఓట్లు చోరీ గురించి ఈయన దానికి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. అంటే మన హయాంలోనే ఇలాంటివి జరిగాయి కదా, మనం కూడా ప్రక్షాళన చేయాలి కదా ఓట్లకి, ఆ తప్పు మనం కూడా భరించాలి కదా అంటూ ఈ రాజేంద్ర రాజన్న చేసినటువంటి వ్యాఖ్యలు అటు అధిష్టానానికి ఇక్కడ శివకుమారికి చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని, కోపాన్ని తెచ్చాయి. దాంతో వెంటనే అధిష్టానానికి చెప్పి శివకుమార్ అయితే ఇతన్ని మంత్రి నుంచి తీసేశాడు. తన మంత్రి పదవి పోవడానికి ప్రధాన కారణం డీకే శివకుమార్ అని రాజేంద్ర రాజన్న అయితే ఆరోపిస్తూ ఆయన అయితే చాలాసార్లు విమర్శించాడు డీకే శివకుమార్ని. ఎందుకంటే సిద్ధరామయ్యకి చాలా ఆప్తుడు, పైగా సన్నిహితుడు. వీళ్ళందరూ కూడా అంటే సిద్ధరామయ్య ఏది చెప్తే అది తోచా తప్పకుండా పాటించేటటువంటి మంత్రి. అటు సిద్ధరామయ్యకి కొంతమంది ఇలాంటి మంత్రులు ఉన్నారు, అలాగే ఇటు డీకే శివకుమార్ వర్గీయులు కూడా ఉన్నారు. ఇప్పుడు దీని గురించి ఇప్పుడు పెద్ద రచ్చ జరుగుతుంది. మేమేమి ఆర్ఎస్ఎస్ గీతం పాడలేదు, మాకు ఆర్ఎస్ఎస్ గురించి తెలియదు, చిన్నప్పటి నుంచి నేనేమి ఆర్ఎస్ఎస్ లేను అంటూ ఇప్పుడు ఈ రాజన్న రాజేంద్ర అయితే డీకే శివకుమార్ను ఉద్దేశించి చాలాసార్లు విమర్శించారు. ఇప్పుడేమొచ్చేసి సిద్ధరామయ్య వర్గీయులు అలాగే ఈ రాజేంద్ర రాజన్న అనుచరులు కొంతమంది వీళ్ళందరూ అయితే డీకే శివకుమార్ ఖచ్చితంగా బీజేపీలోకి వెళ్ళిపోతాడు, ఇదంతా కూడా పక్కా ప్లాన్ ప్రకారం జరుగుతోంది అంటూ చాలా మంది అయితే విమర్శించడం జరిగింది. అందులో ఇప్పుడు రాజేంద్ర రాజన్న కొడుకు బాలకృష్ణ కూడా ఉన్నాడు. అతనేమొచ్చేసి బీజేపీలోకి డీకే శివకుమార్ వెళ్ళిపోతాడంటే ఇప్పుడు రాజేంద్ర రాజన్న అంటున్నాడు, నా కొడుకును కూడా మార్చేశాడు, నా కొడుకును కూడా ఇప్పుడు తన వైపు తీసుకున్నాడు అంటూ ఇతను మాట్లాడుతున్నాడు. అసలు కర్ణాటక కాంగ్రెస్ లో ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఒకవైపు సిద్ధరామయ్య తన పదవిని కాపాడుకోవడానికే సమయాన్నంతా వృధా చేస్తున్నాడు, ఇటువైపు ఏమొచ్చేసి వీళ్ళు అతనికి సరిగ్గా సపోర్ట్ కూడా చేయడం లేదు.